ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. జీవితములో ఏ ఒడిదుడుకులు వచ్చినప్పటికీ నన్నే అంటిపెట్టుకుని ఉండండి. అప్పుడు అవి ఏవీ మిమ్ము ప్రభావితము చేయలేవు. నీవు కాస్త ముందుకు వచ్చి నా చేయి అందించమని నన్ను అడగాలి. ఒక్కసారి నీవు అలా చేస్తే ఇక నేను నీ చేతిని ఎటువంటి పరిస్థితులలోనూ విడిచిపెట్టకుండగా గట్టిగా పట్టుకొని ఉంటాను. దేనికోసమైనా సరే మీరు స్వామిని ప్రార్థించవచ్చు. ఇది అది అని కాదు, ఏదైనా సరే మీరు స్వామిని కోరవచ్చు. అసలు వాటిని వీటిని కాకుండగా వాటిని ఇచ్చే సర్వాధిపతి అయిన స్వామినే కోరవచ్చు కదా. మీరు కోరే వస్తువుల కంటే, కోరికల కంటే స్వామినే కోరుకుంటే ఆయన ఏదైనా ప్రసాదించగలడు. ఆయన అనంత శక్తి సంపన్నుడు. ఆయనకు అసాధ్యమనేది లేనే లేదు. భగవంతుణ్ణి అడగటానికి సంశయించకండి.